హాయ్ అండి, welcome back to Revathi's kitchen. నేను మీ రేవతిని. ఇవాళ మీరు చూస్తున్న వీడియో అయితే ఎంతో గుమగుమలాడే పిండి వంటల్లో ఒకటి, నోరూరించే పిండి వంటల్లో ఒకటి kajjikaayalu అంటారనమాట. సో kajjikaayalu పిల్లలకి ఎంతో ఇష్టంగా ఎలా చ- తయారు చేయాలో, ఎంతో ఈజీగా ఎప్పటికప్పుడు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అనేది పర్ఫెక్ట్ వీడియో కరెక్ట్ కొలతలతో నేను ఇవాళ చూపించాలని వచ్చేసానండి. సో పల్లీలు ఇందులో ఏదైనా వేసుకొని మనం మిక్చర్ వేసుకొని కజ్జికాయలాగా అల్లుకొని పెట్టేసుకోవచ్చు. నేనైతే ఎంతో మనకి బలాన్ని ఇచ్చే పల్లీలు, నువ్వులు, బెల్లాన్ని అయితే వేస్తున్నాను. లడ్డులాగా చేస్తే పిల్లలు తినట్లేదని ఇలా కజ్జికాయల రూపంలో చేస్తున్నాను. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మీకు కూడా ఎంతో యూస్ఫుల్గా ఉంటుంది. వన్ కేజీ తీసుకున్నాను నేను పల్లీలు. పల్లీలని వన్ కేజీ పల్లీలని ఇలా బాగా వేయించుకోవాలన్నమాట. సో వన్ కేజీ పల్లీలకి వన్ కిలో బె బెల్లం తీసుకోవాలి. ఎంత క్వాంటిటీ మనం మిశ్రమాన్ని తీసుకుంటే మనం తీపి కోసం కూడా బెల్లం అంతే మిశ్రమాన్ని తీసుకోవాలి. దీన్ని కట్ చేసి సన్నగా తరిగి పెట్టేసుకోవాలి. సో చూడండి, పల్లీలు ఈ విధంగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇవి బాగా చల్లారనిచ్చుకోవాలి. ఫ్యాన్ కింద బాగా పె చల్లారనిచ్చుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. సో ఇప్పుడు మనం నువ్వులు తీసుకుంటున్నామండి. నువ్వులు తెల్ల నువ్వులైనా సరే నల్ల నువ్వులైనా తీసుకోండి. సో కొలత అంటే ఏం లేదండి, మీకు నచ్చినంత కొలత వేసుకోండి. పావు కిలో కావచ్చు, హాఫ్ కిలో కావచ్చు, లేదా కిలో అయినా వేసుకోవచ్చు. కిలోకి కిలో అయినా వేసుకోవచ్చు. నేనైతే తెల్ల నువ్వులు హాఫ్ కిలో తీసుకుంటున్నాను. కొంచెం వేడి ఎక్కువ కాబట్టి తక్కువ క్వాంటిటీగా తీసుకుంటున్నాను నేను నువ్వులు. ఈ తెల్ల నువ్వుల్ని కూడా బాగా వేయించుకొని చల్లారనిచ్చుకొని పక్కన పెట్టేసుకోవాలండి. బాగా చిటపటలాడే వరకు వేయించుకోవాలి. సో కాల్షియం కావాలన్నా బోన్స్లో కాల్షియం, మెగ్నీషియం ఇవన్నీ దొరికేది మనకు పల్లీలు, నువ్వులు, బెల్లంలోనేనండి. ఇవి లడ్డూలలాగా కూడా చేసుకొని, నువ్వు లడ్డూల్లాగా చేసుకొని కూడా తినచ్చు. ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. మోకాళ్ళ నొప్పులు కానివ్వండి ఏవీ ఉండవు. పిల్లలలో కండరాల బలహీనత లేకుండా దృఢంగా ఉంటారనమాట. సో ఒకవేళ లడ్డూస్ తినకపోతే కజ్జికాయల్లాగా ఈ విధంగా తయారు చేసుకోండి. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. బెల్లం కూడా తరిగి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు చల్లారిన పల్లీలు అలాగే నువ్వులు, పల్లీలను పొట్టు తీసేసుకొని పక్కన పెట్టేసుకున్నాం. అవి కొన్ని, అవి కొన్ని, అవి కొన్ని అలా మూడు మిశ్రమాలని మిక్స్ చేసుకోవాలండి. గ్రైండర్ మిక్సర్ గ్రైండర్లో వేసేసుకోవాలి. పల్లీలు కొన్ని వేసుకుంటున్నాను, అలాగే బెల్లం కొద్దిగా వేసుకుంటున్నాను, అలాగే నువ్వులు కూడా కొంచెం క్వాంటిటీగా వేసుకొని తీసుకుంటున్నాను అనమాట. సో మన మిక్సర్ బౌల్ ఎంత ఉంటుందో దానికి తగ్గట్టుగా మీరు గ్రైండ్ చేసుకోవాలి.
మీరు కనుక మిక్చర్ బౌల్లో ఒకటే మిశ్రమాన్ని వేసినట్లయితే అది ఆయిల్ ఉంటుందన్నమాట, ఆయిల్ ఆయిల్గా ఉంటుంది. సో ఇది ప్రతి ఒక్కరూ తప్పకుండా టిప్ని పాటించండి ఫ్రెండ్స్. మూడిటిని ఈక్వల్గా వేసుకుంటేనే పలుకు పలుకుగా మిక్స్ గ్రైండ్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. పండ్ల కింద నలుగుతూ ఇలా పలుకు పలుకుగా ఉంటే చాలా బాగుంటుంది తినేటప్పుడు. ఈ విధంగా మనం మొత్తం గ్రైండ్ చేసి పెట్టేసుకోవాలి పౌడర్ని. సో వన్ కిలో క్వాంటిటీ తీసుకుంటున్నాను కాబట్టి వన్ కిలో మైదా పిండి లేదా గోధుమ పిండితోటి చపాతీ పిండిలాగా మనం కలిపి పెట్టేసుకోవాలండి. కలిపి పెట్టుకున్న వీడియో స్కిప్ అయిపోయింది. సో మీకు తెలుసు కదండి చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటారో ఆ విధంగా కలుపుకొని ఈక్వల్ క్వాంటిటీతో అన్నిటినీ పూరీ ప్లేట్స్ని రెడీ చేసి పెట్టేసుకోండి. రెడీ చేసుకున్న పూరీ ప్లేట్ల మీద మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని పౌడర్ని అంతా కూడా వేసుకొని నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా జాగ్రత్తగా మడత పెట్టుకుంటూ కజ్జికాయని అల్లుకుంటే సరిపోతుందండి. బాగా గమనించండి ఫ్రెండ్స్, చూడండి అల్లకము చాలా నీట్గా వస్తుంది కదా. సో ఏం పెద్ద విద్య కాదండి, కొంచెం ప్రాక్టీస్ చేస్తే మీరు కూడా ఇంతే నీట్గా ఇంతే పర్ఫెక్ట్గా అల్లగలుగుతారు. సో ఒకవేళ కజ్జికాయ అల్లడం రాలేదు అంటే కజ్జికాయ మిక్చర్ ఉంటుంది కదండి, దాంతో ప్రెస్ చేసుకొని అల్లి పెట్టేసుకున్నా సరిపోతుందండి. సో మీకోసం మరొక కజ్జికాయ కూడా అల్లకం అనేది నేను చూపిస్తాను. పూరీ పిండి అంటే మనం చేసుకున్న ప్లేట్ అయితే చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తేనే షేప్ అనేది చాలా కరెక్ట్గా వస్తుందన్నమాట. సో షేపు రౌండ్గా రాలేదు అంటే బాక్స్ ఉంటుంది కదండి, బాక్స్ మూత పెట్టేసుకొని రౌండ్గా షేప్ చేసేసుకొని కట్ చేసుకోండి పూరీ ప్లేట్ని. అలా పూరీ ప్లేట్స్ చేసుకొని దాని మధ్యలో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని అంతా వేసేసుకొని చూడండి బాగా ఇలా అతికించాలి. ఎందుకంటే మనం ఆయిల్లో వేసేటప్పుడు పగిలిపోకుండా ఉంటుంది. ఈ కజ్జికాయ అనేది చాలా జాగ్రత్తగా అల్లకం చేయాలి. సన్న హోల్ లాగా బొక్క పడినా కూడా ఆయిల్ అంతా వేస్ట్ అయిపోతుంది. సో కాబట్టి జాగ్రత్తగా అల్లుకోండి. ఇలా మడత పెట్టుకుంటూ మడత పెట్టుకుంటూ నిదానంగా కజ్జికాయ అయితే చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చాయో. ఈ విధంగా మనం కజ్జికాయలన్నీ అల్లుకోవాలన్నమాట. సో మనం పూరీ ప్లేట్ ఒకటి మధ్యలో పెట్టుకొని మధ్యలోనే మనం ఒక టూ స్పూన్స్ పల్లీలు, బెల్లం, నువ్వులతో కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని అంతా కూడా పౌడర్ని వేసేసుకోవాలి. ఈ కజ్జికాయ లోపల బెల్లం, కొబ్బెర అలా కూడా వేసుకుంటారండి. అంటే పుట్నాలతో సహా వేసుకోవచ్చు, బెల్లం, పుట్నాలు, కొబ్బెర. లేదు అంటే రవ్వ కూడా వేసుకోవచ్చు అనమాట. గోధుమ రవ్వతోటి కూడా kajjikaayalu వేసుకోవచ్చు. ఎవరిష్టం వాళ్ళది. మీకు ఏదైనా కావాలి, ఈ మిశ్రమం కాకుండా ఇంకో మిశ్రమంతో kajjikaayalu చేయాలి అని మీరు కోరుకున్నట్లయితే కామెంట్ బాక్స్లో నాతో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. మీ కోరిక మేరకు నేను అన్నీ చేసి పెడతాను. సో ఈ విధంగా మరొకటి చూపిస్తున్నాను చూడండి. kajjikaayalu ఈ విధంగా అల్లుకోవాలి. ఒకవేళ మీకు రాలేదు అంటే మీకు వచ్చినట్లే అల్లండి, ఏం కాదు. కానీ లీకేజ్ అవ్వకుండా అల్లి పెట్టేసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా మనం కజ్జికాయలన్నిటినీ ప్రిపేర్ చేసేసుకోవాలి, రెడీ చేసి పెట్టేసుకోవాలన్నమాట. అన్ని కజ్జికాయలని ప్రిపేర్ చేసుకున్న తర్వాత మాత్రమే ఆయిల్లో మనం వేయించుకోవాలి. ఆయిల్లో వేయించుకోవడం పెద్ద పనేం కాదండి. అన్నీ పర్ఫెక్ట్గా రెడీ అయ్యి ఉన్న తర్వాత మాత్రమే స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ తీసేసుకొని ఆ ప్యాన్లో మనం బాగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసి పెట్టేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా రెడీ అయిన కజ్జికాయలన్నీ కూడా మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ ఎక్కాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే ఒక్కొక్కటిగా మనం వీటిని ఆయిల్లో వదులుకుంటే సరిపోతుంది. సో మీరు కూడా చూసేయండి వీడియో వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఒక పెద్ద ప్లేట్లో ఇలా మనం తీసి నిదానంగా పెట్టేసుకోవాలండి, లేకపోతే పగిలిపోతాయి. ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నవి మాత్రమే తీసి ఆయిల్లో వేసేసుకోవాలి. చూడండి, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను నేను. ఆయిల్ బాగా హీట్ అయ్యింది. ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఒక్కొక్కటిగా వేసుకోవాలి. నేను వీడియో కొంచెం ఫాస్ట్గా పెట్టానన్నమాట, అందువల్ల ఫాస్ట్గా వెళ్తుంది. సో నిదానంగా వేసుకోండి ఒక్కొక్కటిగా, అంత ఫాస్ట్గా వేయొద్దు. వీడియో లెంత్ అవుతుంది కాబట్టి నేను ఫాస్ట్గా పెట్టి చూపిస్తున్నాను. So back side front side చూడండి, ఎంత జాగ్రత్తగా చేసినా ఒకటి పగిలిపోయింది. సో అలా చూసుకుంటూ వేసుకోండి, లేకపోతే అంతా ఆయిల్ అంతా వేస్ట్ అయిపోతుంది. అలాగే జరిగిపోయింది. ఇలా ఫ్రంట్ అండ్ బ్లా బ్యాక్ సైడ్ టూ సైడ్స్ కూడా బాగా దోరగా వేయించుకోండి. ఆరెంజ్ కలర్ వచ్చే వరకు ఇలా వేయించుకుంటే చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఈ విధంగా చక్కగా వేయించుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. మా పిల్లలైతే ఒక్కటి కూడా వదలకుండా తిన్నారు, బాగా ఇష్టపడి తింటారండి. మీ పిల్లలు కూడా, పిల్లలు కానివ్వండి పెద్దవారు కానివ్వండి, ప్రతిరోజు ఒక కజ్జికాయ తిన్నా కూడా ఆరోగ్యానికి ఎంతో మంచిది. సో ప్రతి ఒక్కరూ మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి వీడియో, మీరు ట్రై చేయండి. ఈ పిండి వంటలు తప్పకుండా మీకు అందరికీ కూడా నచ్చుతుందని నమ్ముతున్నానండి. మీ ఫ్రె మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎంతో ఇష్టంగా తింటారు. మీరు ఇంట్లో చేసి పెట్టండి. ముందుగా ఒక కిలో ట్రై చేయండి. ఏదైనా మిస్టేక్ అయితే నాతో ఫీడ్బ్యాక్లో కామెంట్ బాక్స్లో తెలపండి. సెకండ్ టర్మ్ కూడా సేమ్ వేసుకుంటున్నాను, సేమ్ ప్రాసెస్ చేసుకుంటున్నాను. ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ బాగా కాల్చించుకొని సో ఇలా ఆరెంజ్ కలర్ వచ్చే వరకు టూ సైడ్స్ బాగా కాల్చుకొని తీసుకుంటున్నాను.
ఇంతేనండి, చాలా సింపుల్. అప్పటికప్పుడు ఎప్పుడు తినాలనిపించినా చాలా ఈజీగా చాలా పర్ఫెక్ట్గా చేసేసుకోవచ్చు. సో ఇద్దరి హెల్ప్ అయితే ఉండాలండి. ఒకరు పూరీలు చేసుకుంటూ ఉండాలి, ఇంకొకరు ఇలా ప్రెస్ చేయడం కానీ, ప్రెస్ చేసే మిషన్ ఉంటే అవసరం లేదు. అల్లకం కనుక ఉంటే ప్రతి ఒక్కరు హెల్ప్ అయితే, ఒకరు హెల్ప్ అయితే ఉంటుంది ప్లేట్స్ చేయడానికి, అలాగే ఇలా ఒత్తే ఒత్తడానికి హెల్ప్ అయితే పక్కా ఉంటుందన్నమాట. సో ప్రతి ఒక్కరూ మర్చిపోవద్దు ఈ టిప్ని కూడా. ఒక్కరైతే చేయలేరు, ఎందుకంటే పిండి ఆరిపోతే అల్లడం రాదనమాట. పిండి వంటలకు కావాల్సిన లింక్స్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. నన్ను ఎంతో ఎంకరేజ్ చేస్తున్నందుకు అందరికీ thanks అండి. సో ఇలాగే మన ఛానల్ని ఎంకరేజ్ చేస్తూ ముందడుగు వేయిస్తూ ఉండండి. ఎవరైనా కింద ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయకపోతే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియో కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching.